ఆ మధ్య ధమాకా, వాల్తేరు వీరయ్యతో ట్రాక్ ఎక్కినట్లు కనిపించిన రవితేజ తర్వాత మళ్ళీ గాడి తప్పారు. గతేడాది మిస్టర్ బచ్చన్ పది కోట్లు దాటలేదు. గోపీచంద్ విశ్వం సినిమాకు టాక్ బాగానే వచ్చినా ఆడియన్స్ థియేటర్స్కు రాలేదు. నితిన్ కళ్యాణ్ రామ్ ట్రాక్ తప్పి చాలా ఏళ్ళైంది. మరి వీళ్ళంతా ఫామ్లోకి ఎప్పుడొస్తారో చూడాలి. తెలుగు ఇండస్ట్రీలో మీడియం రేంజ్ హీరోలను చూస్తుంటే భయమేస్తుంది నిర్మాతలకు. స్టార్ హీరోలలో ప్రభాస్ మినహా మరెవ్వరూ రెండేళ్లకు గానీ ఓ సినిమా చేయట్లేదు. దాంతో మిడ్ రేంజ్ హీరోలైనా ఆదుకుంటారేమో అనుకుంటే వాళ్ళు మరింత దారుణంగా మారిపోతున్నారు. నాని ఒక్కడే కన్సిస్టెంట్గా, మిగిలిన వాళ్ళంతా ఎప్పుడో గానీ ఒక హిట్ ఇవ్వట్లేదు. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారంతో హ్యాట్రిక్ పూర్తి చేసిన నాని హిట్ త్రీతో మరో హిట్ కొట్టారు. ప్రస్తుతం ప్యారడైజ్తో బిజీగా ఉన్నారు. ఇక విజయ్ దేవరకొండ కెరీర్ ఏమంత గొప్పగా లేదు ఇప్పుడు. ఖుషి పర్లేదు అనిపిస్తే ఫ్యామిలీ స్టార్ దారుణంగా ముంచేసింది. ప్రస్తుతం రౌడీ బాయ్ ఆశలన్నీ కింగ్డమ్ పైనే ఉన్నాయి. జూలై ముప్పై ఒకటిన విడుదల కానుంది ఈ చిత్రం. దీని తర్వాత రాహుల్ సంకీర్తన్ సినిమా రౌడీ జనార్దన్ లైన్లో ఉన్నాయి. మీడియం రేంజ్ హీరోలే కదా అని తక్కువగా అంచనా వేయడానికే లేదు. వాళ్ళు సినిమాలు క్లిక్ అయితే వంద కాదు రెండు వందల కోట్లు వస్తాయి. హనుమాన్ సినిమా దీనికి నిదర్శనం. దీనికి మూడు వందల కోట్లు వచ్చాయి. కానీ భారీతనం బడ్జెట్ పై పెట్టే ఫోకస్ కాస్త కూడా కథపై పెట్టలేదు మన హీరోలు అంటూ విమర్శలు వస్తున్నాయి ఇప్పుడు. మొన్న తమ్ముడు సినిమాకు కనీసం ఓపెనింగ్స్ కూడా రాలేదు. అలాగే వరుణ్ తేజ్ మట్కాకు కూడా. ఆ మధ్య ధమాకా, వాల్తేర్ వీరయ్యతో ట్రాక్ ఎక్కినట్లే కనిపించిన రవితేజ తర్వాత మళ్ళీ గాడి తప్పారు. గతేడాది మిస్టర్ బచ్చన్ వంద కోట్లు దాటలేదు. గోపీచంద్ విశ్వం సినిమాకు టాక్ బాగానే వచ్చినా ఆడియన్స్ థియేటర్లకు రాలేదు. నితిన్ కళ్యాణ్ రామ్ ట్రాక్ తప్పి చాలా ఏళ్ళైంది. మరి వీళ్ళంతా ఫామ్లోకి ఎప్పుడు వస్తారో చూడాలి.